రావణాసురుడితో యుద్ధానికి ముందు శ్రీరాముడు వానరసేనతో కలిసి సముద్ర తీరంలోని ఈ పవిత్ర ద్వీపానికి వచ్చాడు. రావణుడు శివుని అపార భక్తుడు. అందుకే అతన్ని సంహరించే ముందు శివుణ్ణి ఆరాధన చేసి అనుమతి తీసుకోవాలని రాముడు నిర్ణయించుకున్నాడు. రాముడు హనుమంతుడితో ఇలా అన్నాడు: హనుమ, హిమాలయాలకు వెళ్ళి ఓ పవిత్ర శివలింగం తీసుకొనిరా, శివారాధన చేసి యుద్ధానికి సిద్ధమవుదామని. హనుమంతుడు వెంటనే ఆకాశ మార్గం ద్వారా బయలుదేరాడు. పూజా సమయం దగ్గర పడింది. కానీ హనుమంతుడు ఇంకా చేరలేదు. అప్పుడు సీతమ్మ ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేసింది. రాముడు ఆ ఇసుక శివలింగాన్ని శుద్ధిగా ప్రతిష్ఠించి పూజ చేశాడు. అదే రామేశ్వరలింగం. అంతలో హనుమంతుడు హిమాలయాల శిలలతో చేసిన భారీ శివలింగాన్ని తీసుకువచ్చాడు. సీతమ్మ తయారు చేసిన లింగం అప్పటికే ప్రతిష్ఠించబడింది. హనుమంతుడు కొద్దిగా బాధపడ్డాడు. అప్పుడు రాముడు ఇలా అన్నారు: హనుమా, నీ భక్తి అపారమైనది, నీ లింగాన్ని కూడా పూజిస్తాను అని. కానీ హనుమంతుడు తన లింగాన్ని నేలపై ఉంచగానే అది కదలలేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కదలలేదు. అప్పుడు రాముడు నవ్వుతూ ఇలా చెప్పారు: ఇది శివుని ఇచ్చిన ఉపదేశం, ప్రతిష్ఠించిన లింగమే ప్రధానమైనది అని. అలా హనుమంతుడు కోసం పక్కనే ఒక సన్నిధి నిర్మించారు. రాముడు భక్తితో చేసిన పూజలకు శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నారు: రామా, నువ్వు నన్ను పూజించినందుకు నేను ఈ శివలింగంలో శాశ్వతంగా నివసిస్తాను. నీ పేరు ముందు నా పేరు పొందుతుంది. అందుకే రామనాథస్వామి అంటే శ్రీరాముని నాథుడు అయిన శివుడు అని అర్థం. ఈ లింగమే 10వ Jyotirlinga రామేశ్వరలింగం. ఈ ప్రాంతంలో ఉన్న సముద్రం అగ్నితీర్థం అని పిలుస్తారు. రావణ సంహారం తర్వాత రాముడు అతను బ్రాహ్మణుడే కదా అని పాపనాశన స్నానం చేశాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ 22 పవిత్ర తీర్థాలు ఉన్నాయి. ఇవి పాపాలను తుడిచేస్తాయని నమ్మకం. రామేశ్వరంలోని ఆలయం ప్రపంచంలోని అత్యంత పొడవైన శిఖరాలు కల ఆలయం. అద్భుతమైన శిల్పకళ, దక్షిణ భారతంలో అత్యంత పవిత్రమైన క్షేత్రం అని ప్రసిద్ధి. శ్రీరాముడు స్వయంగా పూజించిన ఏకైక Jyotirlinga. శివుడు రాముల అన్యోన్యతకు అద్భుత ఉదాహరణ. హనుమంతుడు భక్తి, సీతమ్మ పవిత్రత, రాముని ధర్మ బలం. పాపనాశన పవిత్ర తీర్థాలు ఉన్నాయి. జీవితంలో ఒక్కసారైనా వెళ్లాల్సిన దక్షిణ భారత పవిత్ర స్థలం.